ధన్యవాదాలు. ఇప్పుడు సిఐటి రాష్ట్ర నాయకులు kandarapu Murali గారు మనకి ఎన్నోసార్లు తెలుగుదేశం ప్రభుత్వంలో లోకేష్ గారి దగ్గరికి, అమర్నాథ్ రెడ్డికి, ఎమ్మెల్యే సుగుణమ్మ దగ్గర ఎన్నోసార్లు మన విషయం మీద చాలా చర్చోపచర్చలు జరిపారు.
నేను మాట్లాడకూడదా?
కలెక్టర్ల దగ్గర కూడా చాలాసార్లు చర్చ జరిపారు. మన కోసం నెల్లూరుకు కావచ్చు, చిత్తూరు కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, విజయవాడ కావచ్చు, అక్కడ శాసనసభ జరిగేటప్పుడు కూడా మమ్మల్ని తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి దగ్గరుండి అక్కడ మినిస్టర్తో మాట్లాడి ఆ రాత్రి 10 గంటలకు అమర్నాథ్ రెడ్డి మురళాన్న గారు చెప్పారు, మీకు జియో మురళి ఈరోజు రాత్రికి వచ్చేస్తుంది నీకు అని చెప్పేసి. మళ్ళీ రాత్రి 11 గంటలకి మురళాన్న ఫోన్ చేయము, మీది జియో ఓకే అయిపోయింది మురళి గారు అనేసి అమర్నాథ్ రెడ్డి గారు చెప్పారు. మన జియో రావడానికి ప్రధానమైన కార్యకర్తలు kandarapu Murali గారు, నాగరాజు గారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాటిల్లో 3 రకాల బాధితులు ఉన్నాం. నెంబర్ 1, మనకు ప్రొసీడింగ్ క్లియర్గా ఉండే ప్రొసీడింగ్ వచ్చేసిన వాళ్ళు. నెంబర్ 2, మనకి క్లియర్గా ఉన్న ప్రొసీడింగ్ ఇవ్వకుండా రెవెన్యూ వాళ్ళ దగ్గర పెండింగ్ ఉండేవాళ్ళు. నెంబర్ 3, రిజిస్ట్రేషన్ కాకుండా వాళ్ళు జెన్యున్గా వాళ్ళ హక్కుదారులుగా పేపర్ ప్రకటనలో కూడా ప్రభుత్వం చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఉన్నారు 411/1 అని సమ్ దాంట్లో ఏదో కొంచెం చిన్న ప్రాబ్లం. ఆ ప్రాబ్లం కూడా అప్పుడు మన నాయకులు kandarapu Murali గారు, నాగరాజు గారు అప్పుడు ఏం చెప్పారంటే, సార్ ఇవన్నీ మహా అనుకుంటే ఒక 200 మంది తెలుసు సార్, వాళ్ళు కూడా ఒక 5 ఎకరాలు ప్రభుత్వం కాదంటే వాళ్ళు కూడా తలా ఇచ్చే వచ్చేస్తున్నారు. అప్పుడు ఆ రెవెన్యూ వాళ్ళు కూడా ఏదో చేద్దామని చెప్పున్నారు. కాబట్టి ఇన్ని రకాల బాధితులు ఉన్నారు. వీళ్ళందరం కూడా ఉద్దేశించి మన kandarapu Murali గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి మధు గారు, నాగరాజు గారు, ఇతర నాయకులందరూ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మీ అందరికీ నేను ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా ఈ సమస్య ఎందుకు పరిష్కారం కావడం లేదనేది అర్థం కావడం లే. ఒక రావణ కాష్టం లాగా, రావణ కాష్టం అంటే ఎప్పుడు ఆరదది, మండుతూనే ఉంటుందని చెప్పి మనకందరికి కూడా తెలుసు. ఈ సమస్య ఇప్పుడే ఇంత మునుపు చెప్పారు, 90లో ప్రారంభమైన సమస్య అని. 90 అంటే ఇప్పుడు 24, 2024, ఇది ఒక 24, అదొక 10 ఏండ్లు, 34 ఏండ్లుగా ఈ సమస్య ఉంది అనేది మనకందరికీ కనిపిస్తూ ఉంది. 34 ఏళ్ళు అంటే ఏం తక్కువ ఏం కాదు. బిడ్డలు పుట్టడం, వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోవడము, వాళ్ళ పిల్లకాయలు కూడా చదువులకు పోవడం అన్నంత పరిస్థితి వచ్చేసినంత సమయం ఇది. ఇంత సమయం కూడా ఈ సమస్య ఎందుకు పరిష్కారం కావడం లేదు అనేది ప్రధానమైనటువంటి చర్చ. నిన్న మీరు పేపర్లో చూస్తుంటారు, అయోధ్యలో ఆడ చట్టం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదానికి వందల వేల ఎకరాల భూములు కేంద్ర ప్రభుత్వం కట్టబెట్టేసింది. కేంద్ర ప్రభుత్వం చెప్పిందని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం యోగి ఆడ అధికారంలో ఉండేది, బీజేపీకి కావాల్సినోడు కాబట్టి అయోధ్యలో అక్కడ దేశంలో హిందువులన్నిటికీ అందరికీ పెద్ద బ్రహ్మాండమైనటువంటి గుడి, దేశంలో వెంకటేశ్వర స్వామిని కూడా చూడబాకండి మీరు, ఈడకి రండి రాముని దర్శించుకోండి అని చెప్పి కొత్తగా సృష్టించాలని చెప్పి మోడీ ప్రయత్నం చేసి దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఓ పిలుపునిచ్చినాడు. నిన్న బయటపడింది ఏమంటే ఆడుండే పేదవాడికి ఎవరికి ఇండ్లు లేవు, సరిగా రోడ్లు లేవు, తాగేదానికి నీళ్లు కూడా లేవు, అవన్నీ అవసరం లేదు, అదానికి వందల ఎకరాల భూములు ఇవ్వండి అని చెప్పేసి క్యాబినెట్ ఆమోదం చేసి ఆర్డర్స్ ఎవడికి తెలియని విషయం వచ్చేసింది. ఇక్కడ ఈ రాష్ట్రంలో ఒకటి రెండు కాదు, వందల వేల ఎకరాలని కట్టబెట్టేసింది వైసీపీ ప్రభుత్వం. అంతమునుపు తెలుగుదేశం ప్రభుత్వం ఇదే పద్ధతిలో పెద్దోళ్ళు అన్నీ పరిష్కారం అయిపోయినాయి. నిన్న ఈరోజు పేపర్ చూడండి మీరు, జోగి రమేష్ అని అతన్ని అరెస్ట్ చేసి సిబిఐ దీనికి తీసుకెళ్లి రిమాండ్కి పంపించారు. ఎవరు ఆయన అంటే ఒక మంత్రి కుమారుడు. అది మీరు చదివినారో లేదో, ఏమంటే సర్వే నెంబర్ తప్పుపడింది, ఆ సర్వే నెంబర్ కాదు వేరే సర్వే నెంబర్ మార్చండి అని చెప్పి ఈయన అడగడం, కలెక్టర్ దగ్గర నుంచి తహసీల్దారుల దాకా కిందనోడు దాకా అందరూ నిమిషాల్లో అన్నీ చేసి రిజిస్ట్రేషన్ చేసి ఈ భూమి పలానా సర్వే నెంబరు కాదు కాబట్టి దీన్ని మార్చినామని చెప్పి అందరూ మార్చేసి ఇచ్చేశారు వందల ఎకరాల భూములు. ఈడ జెన్యూను కష్టపడిన సొమ్ము సంవత్సరాల తరబడి కష్టం చేసుకొని తల్లిదండ్రులు లేదా వాళ్ళు కష్టం చేసినటువంటి డబ్బు నుంచి పెట్టినటువంటిది. రిజిస్ట్రేషన్ చేసింది ప్రభుత్వమే, ప్లాట్లుగా చెబుతున్నది ప్రభుత్వమే, ఈ చర్చలన్నీ చేసింది ప్రభుత్వమే. మనతో మాట్లాడే వాళ్ళందరూ ఏం మామూలు వాళ్ళు కాదు. ప్రద్యుమ్న కలెక్టర్ ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కార్యాలయంలోనే ఉంటాడు, ఆయన పంచాయతీ చేశాడు. పిఎస్ గిరీష జాయింట్ కలెక్టర్గా ఉన్నాడు ఆ రోజున. ఈరోజు ఆయన స్పోర్ట్స్ అండ్ అథారిటీకి మేనేజింగ్ డైరెక్టర్గా అమరావతిలోనే ఉంటాడు. ప్రద్యుమ్న ఆడనే, పిఎస్ గిరీష ఆడనే, కలెక్టర్లు అందరూ ఆడనే. ఇంత మునుపు మనకు జాయింట్ కలెక్టర్గా పనిచేశాడు బాలాజీ అని ఆయన ఇప్పుడు ఆరోగ్యశ్రీ మొన్నటిదాకా ఉన్నాడు, ఇప్పుడు వేరే ఇంపార్టెంట్ దాంట్లో పోయినాడు. ఆయన అయితే ఎట్ట చెప్పినాడని కాదు, వాస్తవంగా జరగాలన్నటువంటి పట్టుదలతోనే వీళ్ళందరూ ప్రదర్శించారు. సెట్టిపల్లి అనేది దేశంలో ఆదర్శవంతమైనటువంటి కాలనీగా ఉండాలని చెప్పి ఆయన పట్టుబట్టి రాశాడు. ఆయనే ఎక్కడెక్కడ రోడ్లు ఎట్టుండాలా, పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ ఎట్టుండాలా, లేదంటే పార్కులు ఎట్టుండాలా, ఇది ఒక ప్రత్యేకంగా కనపడాలి అని చెప్పి పట్టుదలగా పట్టుబట్టి కింద అధికారులందరి దగ్గర చేయించాడు. జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి వెంకటరమణారెడ్డి గారు ఆయన రిటైర్డ్ అయిపోయినాడు, ఆయన కూడా చాలా సహకరించాడు. ఇంత మునుపు నాగరాజు గారు చెప్పారు కదా, ఈ కిందనున్నటువంటి రెవెన్యూ అధికారులందరూ కూడా అడ్డగోలుగా ఎట్లా ప్రవర్తించారు. ఆ సందర్భంలో అన్ని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేసి, ఇది మీరు ఆలోచిస్తున్నది తప్పు, భిన్నంగా మీరు ఆలోచిస్తే తప్ప న్యాయం జరగదు, రేపు ఎన్నికలు వస్తూ ఉన్నాయి, ఎన్నికల్లో గెలవాలన్నా ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం అని చెప్పి మేము పట్టుబట్టి కన్విన్స్ చేసి ఇక్కడ పదుల సార్లు కూర్చొని ఉంటాం. మేము, అధికారులు, అభినయ్ వీళ్ళందరూ కూడా కలిసి కూర్చున్నాం. కరుణాకర్ రెడ్డిని, మేయర్ని, హరిత కమిషనర్గా ఉన్నటువంటి హరిత గారిని, వీళ్ళందరినీ అధికారులు, మున్సిపల్ అధికారులందరినీ, మేయర్తో సహా ఆయన ఎమ్మెల్యే అందరూ కూడా పోయినాం. ఇక్కడ ఉన్నటువంటి మనవాళ్ళకి చాలామంది తెలుసు. కలెక్టర్ దగ్గర ఏదో అడ్డగోలు ఇది చేస్తే ఫస్ట్ రైతులకు ఇచ్చేస్తాం ప్రొసీడింగ్స్, ఆ తర్వాత ప్లాట్లదారులకు ఇస్తామంటే సమస్య లేదు, మీరు రైతులకు ఇస్తే ఇవ్వండి తప్ప ప్లాటుదారులకు ముందు ఇవ్వాల 3000 మంది వాళ్ళు అని చెప్పి గట్టిగా కలెక్టర్ దగ్గర ఆర్గ్యూ చేశారు. ఇస్తే అందరికి ఇవ్వండి, లేకపోతే ఒప్పుకునే సమస్య లేదని చెప్తే, లేదు లేదు మురళన్న చెప్పినట్టు చేయండి అని చెప్పి అభినయ్ చెప్పినాడు. కరుణాకర్ రెడ్డి కూడా లేదు మీరు అందరికీ చేయండి, కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వలేదు అని అంటే మంచిది కాదు అని చెప్పి ఆ రోజు చెప్పారు. ఈరోజు ఒక కాగితం పెట్టుకొని మనం ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాం. అంత మునుపు ఏముంది? అంతకుముందు మాట్లాడితే మనము ఎవరో కూడా తెలియనటువంటి ఆ రిజిస్ట్రేషన్ పత్రాలు తప్ప ఇంకేమీ లేదు. ఆ పత్రాలకు భూమే లేదు. ఈ రకమైనటువంటి పరిస్థితిలో మన పోరాటాన్ని ప్రారంభించి ఈ దశ దాకా తీసుకొని వచ్చాం. సిసిఎల్ఏ ఆయన దగ్గర పెండింగ్ ఉందని చెప్పి చాలా రోజుల పాటు ఆయన దగ్గర పరిగెత్తనం. పరిగెత్తనోడు ఒక చోట అన్ని చోట్లకు పరిగెత్తనం, కానీ సమస్య మాత్రం పరిష్కారం కావడం. ఈ రోజుకి భూమి చేతికి వస్తే సమస్య పరిష్కారం అయినట్టు. మేము అదే చెప్పింది, అనా ఏందనా ఇంత కోపంగా ఉన్నారు శెట్టిపల్లి వాళ్ళంతా కూడా, మీరైనా చెప్పండి అని చెప్పేవాడు నాతో అభినయ్. భూమి చేతికి వచ్చేదాకా ఇట్నే ఉంటుంది, భూమి చేతికి రావడానికి ఏమైనా చేయండి అని చెప్పి మేము పదే పదే చెప్పేవాళ్ళం. నేను ఎందుకు ఈ విషయాలన్నీ చెప్తున్నానంటే, తెలుగుదేశం అయినా వైసీపీ అయినా ఇంకొకడైనా ఇంకొకడైనా దాంట్లో నాకు లాభం ఉంటుందంటే ఇది నిమిషాల్లో పరిష్కారం అయిండేది. ఈరోజు మీరు పేపర్ చూడండి, మేము క్యాబినెట్లో చర్చించాము అని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రకటన చేశారు. 100 ప్రాంతాల్లో పరిశ్రమలు పెట్టబోతున్నాం, 100 క్లస్టర్లు పెడతామని చెప్పి చెప్పినాడు. నువ్వు పెట్టి ఇక్కడ శెట్టిపల్లి దగ్గర 100 ఎకరాల్లో నువ్వు పెట్టు, ఈ ప్రభుత్వానికి నిజాయితీ ఉంటే మన సమస్యను పరిష్కారం చేసి అక్కడ పరిశ్రమలు పెట్టే పని చేయమనండి, నమ్ముతాం. అది చేయకుండా అది చేయకుండా మేము అవి చేస్తాం ఇవి చేస్తాం, ఈ డ్రామాలు ఎన్ని రోజులు ఈ డ్రామాలు? ఆడ 5 ఏళ్ళు అయిపోయింది, మళ్ళీ ఒక 5 ఏళ్ళు అయిపోయింది, ఇప్పుడు 2-3 నెలలు అయిపోయిన తర్వాత ఇంకా కూడా దీని గురించి ఆలోచిస్తాం చేస్తామని అంటే ఏమర్థం ఉంటుంది? నిజంగా ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏమంటే, మన రవితేజ సినిమా ఒకటి వచ్చింది, ఆ సినిమా పేరు నేను మర్చిపోయినా. ఆయన మాట్లాడితే నాకే కనపడదు అని అంటూ ఉంటాడు. ఒక bank Raja the great cinema పోయి బ్యాంకుని రాబరీ చేయడానికి పోతాడు. ఈడే మొత్తం ప్లాన్ చేసేది, ఆడ దొంగతనం చేయడానికి అంతా ప్లాన్ చేసేది రవితేజ, రాజేంద్ర ప్రసాద్, ఈ ఫ్యామిలీ మొత్తం అందరూ లోపలికి పోతారు. ఆడ ప్రతిదాన్ని ఐడియా ఇస్తాడు, ఒరే నువ్వు అసలు దొంగలు పట్టించడానికి వచ్చినావా, లేదు నువ్వే దొంగతనం చేయడానికి వచ్చావరా, ఏమిరా మీరు చేస్తానని మేనేజర్ అడిగితే నాకేమీ అర్థంగా నాకేం కనపడదు అని చెప్తాడు. ఇప్పుడు మన ఎమ్మెల్యే కూడా తయారైపోయింది. 9 సార్లు 10 సార్లు పోతే ఎన్నిసార్లు చెప్పాలా ఒక ఎమ్మెల్యేకి, నాకేం వినపడదు నాకేం కనపడదు అన్నట్టుగా ఆయన వ్యవహార శైలి ఉంది. ఇట్లా వాళ్ళని నమ్ముకొని ఏమి చేస్తాం? ఏమి సుగుణమ్మ దగ్గరికి పోతే నేను కాదు కదా మురళి ఎమ్మెల్యే, ఆయన కదా చేయాలని ఏమంటుంది అంటే, ఆమె అందరూ వీళ్ళంతా అధికారంలో లేనప్పుడు మాత్రం మనం పోరాటం చేస్తూ ఉంటే మీటింగ్ దగ్గరికి వచ్చేది మేము అధికారంలోకి రాని ఇంకా పెన్ను కాగితం ఎత్తి పెట్టుకున్నారు అంతా, పెన్ను కాగితం ఎత్తి పెట్టుకుని వీళ్ళంతా మేము అధికారం రాని ఫస్ట్ సంతకం ఇదే అంటే ఎన్ని ఫస్ట్ సంతకాలు పెట్టారు ఈ రాష్ట్రం అంతా మనకు అర్థం కాదు. సెట్టిపల్లి సమస్య పరిష్కారం చేయకుండా వీళ్ళకి ఎట్ట నిద్రపడతా ఉందని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఈ తెలుగుదేశం వాళ్ళు. జనసేన వాళ్ళు మేము అధికారంలోకి రాని పవన్ కళ్యాణ్ నేరుగా సంకలో పెట్టుకొని వచ్చి ఈడ చూపించి ఫస్ట్ సంతకం ఈడ చేయించేస్తామని వాళ్ళు చెప్పారు. నిన్న వచ్చిపోయినాడు పవన్ కళ్యాణ్ శ్రీహరికోటకి స్పెషల్ ఫ్లైట్లో వచ్చి, ఇక్కడికి స్పెషల్ ఫ్లైట్లో వచ్చి ఏడించి మళ్ళా శ్రీహరికోటకు పోయి, అయ్యో ఈడ ఇంతమంది రోజు ఇబ్బంది పడతా ఉన్నారు, నేను చెప్పాను కదా పరిష్కారం చేస్తామని, ఇంకెప్పుడు చేస్తారు పరిష్కారం అంటే మీరు కూడా చూసుకొని లెక్కలేసుకొని ఈడ ఏమన్నా మనకు లాభం ఉందా, కష్టం ఉందా, లాభం ఉందా, నష్టం ఉందా, ఏముందని చూసుకొని ఆ తర్వాత నిర్ణయం చేస్తారా. ఒక్కొక్క ఎమ్మెల్యే 100 కోట్లు ఖర్చు పెట్టినాడు. ఎమ్మెల్యేగా ఓడిపోయినాడు 100 కోట్లు పెట్టినాడు, గెలిచినాడు 100 కోట్లు పెట్టినారు. వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే ఎక్కడ ఎంత లాభం ఉంటుందనేది ఆలోచిస్తున్నారు. ఏ పనిలో పెడితే ఎంత ఆదాయం వస్తుంది చూస్తున్నారు. సెట్టిపల్లి వాళ్ళందరూ ఈడ ఏమన్నా ఆదాయం ఉందనంటే మీకు తెలియకముందే డెసిషన్ చేసి కాగితాలన్నీ సంతకాలు చేసుకొని వచ్చి అప్పుడు చేసి ఉంటారు. ఏడ ఏముంది ఈ ప్లాట్లతో వ్యవహారంగా ఉంది, ఇక్కడ మింగేయాలన్నా కూడా వీళ్ళు అడ్డం పడతారేమో అని చెప్పి వీళ్ళకి భయం ఉంది కాబట్టి ఇదంతా ఇంత తతంగం నడుస్తూ ఉంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే ఒకటి, కొంతమంది ఇప్పుడు వాస్తవంగా 3-4 వేల మంది ఉన్నారు ఈ బాధితులంతా కూడా. ఈడ ఎంతమంది వచ్చినాం మనం?
100.
3000 మందిలో అత్యధిక కొంతమంది ఏమని అభిప్రాయపడుతున్నారంటే, మధు గారికి బాగా బలంగా చెప్పి, మధు గారి నెంబర్ కూడా గ్రూప్లో పెట్టేసినారు కదా, మధు గారికి ఫోన్ చేసి సార్ ఎటైనా సరే మా సమస్య పరిష్కారం చేయాలి, మా సమస్య పరిష్కారం చేయాలి, ఎవరి నెంబర్ దొరికితే వాళ్ళందరికీ ఫోన్లు చేసి చేసేయి, లేదనంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ కాళ్ళు పెడదాం, లేదంటే జనసేన వాళ్ళపై గట్టిగా కౌగిలించుకుందాం. ఇంకా వైసీపీ అయిపోయింది కదా, వైసీపీ ఉన్నటువంటి రోజుల్లో అంతా కూడా బాగా ఒత్తిడి చేయండి, బాగా గట్టిగా పట్టుకోండి, బాగా అంటే వీళ్ళ కాళ్ళు వాళ్ళ కాళ్ళు పట్టుకుంటే పరిష్కారం అవుతుందనే భావనలో చాలామంది ఉన్నారు. కాళ్ళు పట్టుకుంటే ఏది పరిష్కారం కాల, ఆ కాళ్ళు పట్టుకొని లాగేస్తే తప్ప పరిష్కారం కాదనే విషయాన్ని అర్థమయ్యేదాకా ఈ సమస్య పరిష్కారం కాదు. 3.5 సంవత్సరం పోరాడినాం మేము అటవీ కార్మికుల సమస్యల మీద. ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడినారో, ఎంత వ్యంగ్యంగా చెప్పారో, ఎన్ని రోజులు టెంట్లు వేసుకుంటారయ్యా, వాళ్ళది అవుతుందా పరిష్కారం అని చెప్పి చెప్పారు. కానీ వాళ్ళు ఉండేది మొత్తం 120 మంది. 120 మంది 3.5 సంవత్సరాల పాటు కంటిన్యూగా పోరాటం చేసి ఎమ్మెల్యేలు జోక్యం చేసుకున్నారు, మంత్రులు జోక్యం చేసుకున్నారు. ఆ 120 మందిలో ఐక్యతను చెడగొట్టడం కోసం, ఆ 120 మందిని అక్కడ లేపేయడం కోసం ఎన్ని రకాల ప్రయత్నాలు చేశారు. ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా వాళ్ళందరూ 120 మంది పట్టుదలగా పోరాడినారు. 30,000 ఒక్కొక్కడికి జీతం ఈ రోజున పర్మనెంట్ వాళ్ళకి ఎంత వస్తుందో అంత జీతాన్ని సాధించారు. మొత్తం లోకమంతా ఆశ్చర్యమైపోయింది, ఏమిరా ఈ రకమైనటువంటి పరిస్థితి ఏంది, ఇట్లా కూడా పోరాటం చేస్తారా, 3.5 సంవత్సరం పాటు పోరాడి సాధించారని చెప్పేసి. ఇక్కడ 3000 మంది ఉన్నాం మనం బాధితులు, వాళ్ళు ఉండేది 120 మంది. 120 మంది ఇంత పోరాటం చేస్తే 3000 మంది తలుచుకుంటే తిరుపతి మొత్తాన్ని దిగ్బంధనం చేసేయచ్చు. మనం ఏమనుకుంటే అది సాధించవచ్చు. అది మీరందరూ ఆలోచించాలి. మీరందరూ ఆలోచించండి, దీన్ని తీవ్రతరం చేద్దాం. మధు గారంటే ఏదో ఊరికే మనకందరికీ దగ్గర కాబట్టి ఆషామాషిగా మీరందరూ అనుకుంటారేమో. మధు గారు ఆ హైదరాబాద్ నగరం అంతా వాళ్ళు ఎంఐఎం వాళ్ళ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాడి అక్కడున్న బాధితులకు అండగా ఓల్డ్ సిటీలో అడుగు పెట్టలేని చోట అడుగు పెట్టి పెద్ద ఎత్తున పోరాటాలు చేశారు. మీకు మధు గారి దీన్ని తెలుసుకుంటే అర్థమవుతుంది. ఈ జిల్లాలో ఎక్కడైనా అది ఉమ్మడి రాష్ట్రం కావచ్చు, విడిపోయినటువంటి రాష్ట్రం కావచ్చు, కష్టజీవులకు అండగా నిలబడి పోరాడినటువంటి వ్యక్తి మధు గారు. ఈ కష్టాన్ని మనం చెప్పాం. ఈ కష్టాన్ని మనం చెప్తే నేనే స్వయంగా వాస్తవంగా వారం కిందటే కళ్ళకి ఆపరేషన్ చేసుకున్నాను. వారం కిందట కళ్ళకి ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు మీటింగ్లకు వస్తారా? ఎక్కడ మహబూబ్ నగరు, ఎక్కడ విజయవాడ, మహబూబ్ నగర్లో ఉన్నారు. నిన్న వాళ్ళ అమ్మాయి దగ్గర డాక్టర్ గారు ఆమె కూడా కంటికి ఆపరేషన్ చేసుకొని సార్ ఇట్లుందని అంటే నా కళ్ళు ఏమైపోయినా పర్వాలేదు, వాళ్ళ కోసం చెప్పినాం కాబట్టి గ్యారంటీగా నేను వస్తానని చెప్పి వచ్చారు మధు గారు. ఎంతమంది ఉంటారు ఇట్లాంటి కాబట్టి ఇక్కడ నేను చెప్పేదేమంటే, ఈడేదో మధు గారు వచ్చారు, మధు గారు వచ్చి మాట్లాడారు మీటింగ్లు అని చెప్పి రేపు ఉదయం నుంచి మధు గారు పోయి సంతకం పెట్టించుకున్నా లేదా, ముఖ్యమంత్రి దగ్గర పోయి సంతకం పెట్టించుకున్నా లేదా, లేకపోతే ఆ పట్టాలు తెచ్చి లేదా, లేకపోతే ఇవని చెప్పి రాధాకృష్ణ అడిగితే ఏం ఉపయోగం లేదు. మధు గారు తప్పనిసరిగా చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తారు, మాకున్నటువంటి అనుభవంతో మేము చెప్తాను, దాంట్లో ఏం సందేహం లేదు. కానీ మనం ఇక్కడ ఏం చేయాలా? ముఖ్యమంత్రిని కలుస్తాం, పవన్ కళ్యాణ్ కలుస్తాం, ఇంకొకరిని కలుస్తాం, అందరినీ కలుస్తాం. కలవడంతో కాదు, ఇక్కడ ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మాణం చేస్తేనే వేగంగా పరిష్కారం అవుతుంది. దాంట్లో ఏమాత్రం సందేహం ఉండాల్సినటువంటి అవసరం లేదు. దానికోసం మీరు అందరూ ఆలోచించండి. రానటువంటి వాళ్ళందరితో మనం మాట్లాడదాం, అన్ని రాజకీయ పార్టీలను ఏకం చేస్తాం, దాంట్లో ఏం సందేహం లేదు. ఈ మీటింగ్ తర్వాత మధు గారు సూచించినట్టుగా మనమంతా అన్ని రాజకీయ పార్టీలను పిలుద్దాము, చర్చనీయాంశం చేద్దాం, ఈ ఎమ్మెల్యేని కూడా పిలుద్దాం. ఎందుకు వినపడదో తేల్చుకుంటాం, ఎమ్మెల్యే దగ్గర వినపడేటట్టు చేద్దామని చెప్పి చెప్తాను నేను. వినపడదా నీకు? వినపడదు, కనపడదు, 10 సార్లు పోయి కలిస్తే అర్థం కాదా? ఎందుకు వినపడదో చూద్దాం. తెలుగుదేశం వాళ్ళంతా కూడా వాళ్ళని కూడా పిలిపిద్దాం. మాటలు చెప్పడం కాదు, ఇప్పుడు ఆచరణకు వచ్చింది, అధికారం ఉంది, ఇప్పుడు చేయండి అని చెప్పి చెప్దాం. జనసేన వాళ్ళందరినీ కూడా పిలుద్దాం, సిపిఐ వాళ్ళని పిలుద్దాం, మిగిలిన అన్ని రాజకీయ పార్టీలను ఎవరెవరు ఉన్నారో అన్ని పిలిచి, జెన్యున్ కాదు ఇది, 100కి 100 పాళ్ళు ఇక్కడ చిన్న తప్పుడు వ్యవహారం లేదు. కష్టజీవులు కష్టంతో మధ్యతరగతి వాళ్ళు కష్టజీవులు, లేదంటే ఉన్నతంగా ఉండేవాళ్ళు కూడా ఏమో దొంగతనంగా వచ్చి ఇక్కడ పెరుక్కొని పోయి చేసినటువంటిది ఏం కాదు. ఈ భూమి కష్టంతో సాధించుకున్నటువంటి దాన్ని ఈరోజు పొట్టకు వాడదే అదేదో చెప్తాం చూడండి, ఇస్తరులో ఉన్నటువంటి అన్నాన్ని ఎత్తుకొని పోయినటువంటి రీతిని జరిగింది. ఇదంతా కూడా చాలా దుర్మార్గమైనటువంటిది. దీన్ని క్షమించకూడదు. ఇది ఏ రకంగా చూసినా చాలా అన్యాయం. ఇది ఎంతమంది ఎన్ని రకాల బాధలు పడుతున్నారు. సెట్టిపల్లి దీంట్లో శుభకార్యాలు పెట్టుకో ఉండేవాళ్ళు, ఏదన్నా హఠాత్తుగా జరిగినా, లేదు ఏదన్నా అవసరానికి అమ్ముకోవాలన్నా ఈరోజు ఎదురుగా ఉన్నటువంటి తమ ఆస్తిని అమ్ముకోలేరు, కొనుక్కోలేరు, ఆడ ఇల్లు కట్టలేరు, దేనికో ఉపయోగించుకోలేరు. ఏమి ఇంత అవస్థ? ఇదే మాదిరి ఉన్నారు అందరూ రాజకీయ నాయకులు. వాళ్ళకి ఆస్తులుంటే ఇదే రకంగా ప్రవర్తిస్తూ ఉండారా? లేదు పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇదే రకంగా ఉండారా? ఏమైనా జరిగిపోతాయి వాళ్ళు అనుకుంటే 22A భూమిని రద్దు చేసి వందల ఎకరాల, వేల ఎకరాల, లక్షల ఎకరాల భూముల్ని రాష్ట్రం అంతా కుమ్మేశారే. మొత్తం 5 ఏళ్ళు 180 ఎకరాలు అడ్డం వచ్చిందా మనకి చేయడానికి? 100 ఎకరాలు అంత కూడా ప్లాటుదారులకు అందరికి ఇచ్చినా కూడా ఎంత ఇస్తారు? పదుల సంఖ్యలో ఎకరాల భూముల్ని పరిష్కరించడానికి వీళ్ళకి చేత కాదు. ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడంతా కూడా దోచేసినటువంటి పెద్ద మనుషులు. ఇది ఇక కొనసాగడానికి వీల్లేదు.
ఇది కొనసాగితే మనకు నష్టం. ఇంకా 35 ఏళ్ళు, ఇప్పుడు 35 ఏళ్ళు, ఇంకో 35 ఏళ్ళైనా పరిష్కారం కాదు. పరిష్కారం కాకపోగా మనం అందరూ చచ్చిపడిపోయినాక ఏమని చేస్తారంటే ఇదంతా మొత్తం ఒక నాయకుడి చేతిలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మీరందరూ మనం సాధించాల్సినటువంటి బాగా సాధించినాం. జీవో కూడా ఉంది. జీవోని అడ్డం పెట్టుకొని మనం చాలా పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి మీరు అందరూ సన్నద్ధం కావాలని చెప్పి కోరుతూ, ఈ పోరాటానికి మీకంటే 10 అడుగులు ముందుంటాం, వెనకుండం. మీ వెనకుంటాం, మీరందరూ పోరాడండి అని చెప్తా ఉంటారు చాలామంది. మేము వెనకుండం. ఎవరైనా పోలీసులు వచ్చి దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేస్తే ముందు మా మీద దెబ్బ పడి ఆ తర్వాత మీ మీద దెబ్బ పడుతుంది. జైలులో పెట్టడానికి ప్రయత్నం చేస్తే ముందు ఏవన్లుగా మేముంటాం తప్ప మిమ్మల్ని ఉంచాం ముందుగా. ఈ రకమైనటువంటి పోరాటాలు నడిపినటువంటి చరిత్ర సిపిఎంది. అందుకనే మొత్తం అందరినీ కూడా పిలుద్దామని అనుకున్నాం. మాట్లాడుకునే విషయాలు చాలా పరిమితం అయిపోతాయి. కాబట్టి మీరందరూ సన్నద్ధమైతే, మీరందరూ గట్టిగా మనం చేద్దామనంటే ఇప్పుడు ఆలోచించండి, సీరియస్గా అనుకుందాం. నిన్నటిదాకా చేసినటువంటి పెద్ద మనుషులంతా కూడా రమ్మని చెప్పి చెప్దాం, మీకు నిజాయితీ ఉంటే ఈ పోరాటానికి ఇప్పుడు రండి అని చెప్పేసి అందరినీ అన్ని రకాలుగా మనం సన్నద్ధం చేసుకొని ఈ పోరాటాన్ని తీవ్రతరం చేస్తాం. మధు గారు చేసే పని మధు గారు చేస్తారు, మనం చేయాల్సినటువంటి పని మనం చేద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ పోరాటం జయప్రదం అవుతుంది. మనం ఎంత పట్టుదలగా చేస్తే అంత వేగంగా ఈ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి నేను తెలియజేస్తూ మీరు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు. సెలవు, నమస్కారం. ధన్యవాదాలు.